మీకు ఇక్కడ ఈ హాస్పిటల్ కనిపిస్తుంది కదా, శ్రీ సత్య సాయి హాస్పిటల్ బెంగళూరులో అయితే ఉంది. ఇక్కడ ఈ హాస్పిటల్ అయితే మనకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా కనుక ఇక్కడ మొత్తం అయితే ఫ్రీగానే చేస్తారు. అయితే ముందుగానే మనమైతే అపాయింట్మెంట్ అయితే తీసుకోవాలి. అక్కడ అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత మనకు ఒక మొబైల్కి మెసేజ్ అయితే వస్తుంది. ఆ మెసేజ్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకు గేట్ దగ్గర చూపిస్తే కనుక అక్కడికి లోపలికి ఎంట్రీ చేస్తారు. ఖచ్చితంగా పేషెంట్కి ఒక మనిషి అయితే కంపల్సరీ ఉండాలి. అయితే అక్కడ లోపల ఏ ఎలాంటి అనారోగ్యం ఉన్నా కానీ ఏ విధంగా చేస్తారంటే గుండెకు సంబంధించిన ఎటువంటి పెద్ద ఆపరేషన్ అయినా కూడా ఈ హాస్పిటల్ అయితే ఫ్రీగానే ట్రీట్మెంట్ చేస్తారు. మెదడుకు సంబంధించింది, నరాలకు సంబంధించింది ఎలాంటి అనారోగ్యం ఉన్నా కూడా అసలు ఏ ఫీజు లేకుండా కూడా ఇక్కడే చూస్తారు. కిడ్నీలు, మూత్ర సంబంధించి దానికి కూడా ఎలాంటి అనారోగ్య సమస్య కూడా ఉన్నా కూడా ఇక్కడ ఫ్రీగా చేస్తారు. ఈ ఆసుపత్రిలో వైద్యానికి ఒక్క రూపాయి కూడా తీసుకోరు. ఎటువంటి పెద్ద ఆపరేషన్ అయినా కూడా అసలు ఎవరు ఒక రూపాయి కూడా అడగరు, ఇవ్వకండి కూడా ఇక్కడ. ఎందుకంటే మొత్తం అంతా టోటల్గా ఫ్రీగానే చేస్తారు. ముందే మనమైతే అక్కడ అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత మన నేమ్స్ ఎంటర్ చేస్తే అక్కడ మొత్తం మనకు ఒక మెసేజ్ మొబైల్కి వస్తుంది. ఆ మెసేజ్ మనం ఇక్కడ ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఇక్కడ గేట్ దగ్గర చూపిస్తే కనుక మనకి లోపలికి ఎంటర్ చేస్తారు. అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత డాక్టర్ని కన్సల్ట్ అయితే వాళ్ళకు ఒక మనకు టైం ఇస్తారు. కంపల్సరీ పేషెంట్ తాలూకైతే ఒక వ్యక్తి కానీ ఇద్దరు కానీ కంపల్సరీ ఉంటే మంచిది. ఇది ఈ వీడియో కూడా ఇంకా ఎవరికైనా తెలియని వాళ్ళకు ఉంటే కూడా ఖచ్చితంగా అందరికైతే షేర్ చేయండి. మనం కూడా కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. ఇది వైట్ ఫీల్డ్ అని అంటారు ఈ బిల్డింగ్ వచ్చేసి మొత్తం టోటల్ శ్రీ సత్య సాయి హాస్పిటల్. ఇది బెంగళూరులో ఉంటుంది. మీరు గూగుల్ మ్యాప్లో కానీ మన మ్యాప్లో కొడితే కూడా మనకి డైరెక్ట్ అడ్రస్ అయితే వస్తుంది. ఇక్కడ మేము చూపిస్తున్నా ఆల్రెడీ, మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ హాస్పిటల్లో కంప్లీట్గా మెదడుకు సంబంధించింది, నరాముల నరాలకు సంబంధించింది, గుండె, కిడ్నీ, మూత్ర సంబంధించినవి ఎలాంటి ఎలాంటి ఇష్యూస్, అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా ఇక్కడైతే ఫ్రీగానే చేస్తారు. హాస్పిటల్కి మీరు అయితే ఎప్పుడైతే వెళ్ళే ముందు రేషన్ కార్డు, ఆధార్ కార్డు అయితే కంపల్సరీ తీసుకెళ్లాల్సి వస్తుంది. ఈ హాస్పిటల్లో చూపించుకోవాలంటే కనుక మీరు తెల్లవారుజామున నాలుగు గంటలకి అక్కడ క్యూలో నిలబడాలి. అపాయింట్మెంట్ తీసుకుని మనకు మెసేజ్ వచ్చిన తర్వాత మళ్ళీ మనకు క్యూ అయితే ఉంటుంది. ఆ క్యూలో నిలబడితే కనుక వాళ్ళు ఆరు గంటల కల్లా మనకు సేవాదళ వాళ్ళు వచ్చి టోకన్లు ఇస్తారు. ఈ టోకన్లని చూపించుకొని మీరు హాస్పిటల్లోకి అయితే వెళ్ళిపోవచ్చు. ఈ హాస్పిటల్లో మనకు టిఫిన్ కానీ భోజనం కానీ లోపల కూడా క్యాంటీన్స్ ఉంటాయి. తక్కువ పేమెంట్లోనే ఉంటుంది. కావాలనుకుంటే కూడా అక్కడ పేమెంట్లో చూసుకోవచ్చు. సో నేను కంప్లీట్గా అయితే మీకు ఇక్కడ అడ్రస్తో సహా చూపిస్తున్నాను. ఈ అడ్రస్ని అయితే మీరు ఫాలో అవ్వచ్చు. ఇది కంప్లీట్గా ఫ్రీ, ఉచితంగానే చెప్పొచ్చు. Shri Sathya Sai super speciality hospital, white field అంటారు ఈ బిల్డింగ్ని మొత్తం కంప్లీట్గా. కావాలనుకున్న వాళ్ళు ఎవరికైనా ఇష్యూ ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే కనుక ఇక్కడికి మీరు వెళ్ళిపోవచ్చు. ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉంటే కూడా ఈ వీడియోని షేర్ చేసి మీరు కూడా కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు.